గుడిలో ఉన్న రఘురామ్ అయితే వేరొక ఆవిడని పట్టుకొని మా ఆవిడ జగదీశ్వరి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. దాంతో ఆవిడ భర్త వచ్చి ఏ ఏంట్రా ఎవడ్రా నువ్వు, నా భార్యను పట్టుకొని నీ భార్య అంటావేంటి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడికి విరాట్, చంద్రకళ, జగదీశ్వరి, శ్యామల వీళ్ళందరూ కూడా వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఏంటి ఏమైంది అని చెప్పి అంటే అదిగో మా ఆవిడ జగదీశ్వరి అని చెప్పి వేరొక ఆవిడని చూపిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్, చంద్రకళ వీళ్ళైతే ఏమైంది నాన్న అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న రఘురామ్ అయితే అదిగో నా భార్య జగదీశ్వరి అక్కడే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆవిడైతే ఎవరండి మీరు, నన్ను పట్టుకుని మీ భార్యని అని అంటారేంటి, అసలు మీరు ఎవరు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే మమ్మల్ని క్షమించండి, మా అన్నయ్యకి కొంచెం మతిపోయింది, ఆ మతి స్థిమితం వల్ల మిమ్మల్ని మా వదిన అని అనుకుంటున్నాడు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రఘురామ్ అయితే నాకు మతిపోవడం ఏంటి కామాక్షి, మీకే మతిపోయింది, అదిగో నా భార్య జగదీశ్వరి అని చెప్పి రఘురామ్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా సీరియస్ అవుతూ ఉంటారు. దాంతో చంద్రకళ అయితే అయ్యో మీరు క్షమించండి, మా మామయ్యకి కొంచెం మతి స్థిమితం, మీరు మమ్మల్ని క్షమించండి అని చెప్పి చంద్ర, విరాట్ వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. దాంతో వాళ్ళైతే మళ్ళీ రివర్స్ అవుతారు. రివర్స్ అవుతూ ఉంటే అది చూసి విరాట్ అయితే రెండు చేతులెత్తి జోడించి మమ్మల్ని క్షమించండి, మా నాన్నగారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇలాంటి వాళ్ళని గుడికి తీసుకురావడం మాదే తప్పు, పొరపాటు జరిగిపోయింది, ఇంకెప్పుడు ఇలా జరగదు, దయచేసి మీ దారిన మీరు వెళ్ళిపోండి అని చెప్పి విరాట్ వాళ్ళని రెండు చేతులెత్తి జోడించి అడుగుతాడు. దాంతో అతనైతే సరే పద అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి రఘురామ్ అయితే ఏంట్రా నా భార్య జగదీశ్వరి మీ అమ్మ తను ఎందుకురా వెళ్ళిపోతుంది అని చెప్పి రఘురామ్ అయితే మళ్ళీ మళ్ళీ పిలుస్తూ ఉంటాడు.